ఆడవాళ్ళ ఉసురు తగలకూడదు, ఆడవాళ్లకు అన్యాయం చేస్తే నాశనం అవుతారు, ఆడవాళ్ళని అన్యాయం చేసి హింసించిన ఏ కుటుంబం బాగున్నట్లు చరిత్రలో లేదు, రామాయణంలో అదే జరిగింది, మహాభారతంలో అదే జరిగింది అని మన పెద్దలు చెప్తారు. సేమ్ అదే నిజం అయ్యింది మన డైరెక్టర్ తేజ విషయంలో. ఇప్పుడు ఉదాహరణకి ఆయన తీసిన నిజం సినిమా ఉంది కదా, అందులో హీరోయిన్ రాశి గారిని ఏమని చెప్పి ఒప్పించాడో తెలుసా? ఇది స్వయంగా ఆవిడే చెప్పిన మాట ఒక ఇంటర్వ్యూలో. గోపీచంద్ ఈ రాశి ఇద్దరూ ప్రేమించుకుంటూ ఉంటే వీళ్ళ మధ్యలోకి మహేష్ బాబు ఎంటర్ అవుతాడు అని. అంటే దీని అర్థం ఏమిటి అంటే, వీళ్ళిద్దరూ ప్రేమించుకుంటూ ఉంటే మహేష్ బాబు నేను నిన్ను లవ్ చేస్తున్నాను అని ఎంటర్ అవుతాడు అని కథ చెప్పాడు. ఆవిడ ఒప్పుకుంది, సైన్ చేసింది, డేట్లు కూడా ఇచ్చింది. మనందరికీ తెలుసు, నిజం సినిమా చూసిన వాళ్ళందరికీ ఆ సినిమాలో రాశి గారి క్యారెక్టర్ ఒక వేశ్య క్యారెక్టర్ చెప్పుకోవాలి అంటే. గోపీచంద్తో అక్రమ సంబంధంలో ఉంటుంది. అదేం పెళ్లి చేసుకొని కూడా కాదు, లివింగ్ రిలేషన్షిప్ ఇప్పుడున్నటువంటి భాషలో చెప్పాలి అంటే. ఆ తర్వాత ఆ ఏరియా ఎమ్మెల్యే ఆమెని కావాలి అనుకుంటాడు. గోపీచంద్ ఆమెని అతని దగ్గరకు కూడా పంపిస్తాడు. అంటే ఇది వేశ్య క్యారెక్టరే కదా. ఈ క్యారెక్టర్ ముందుగా ఆవిడకి చెప్పలేదు మన డైరెక్టర్ తేజ. షూటింగ్ సమయంలో ఆవిడకి ఒక సీన్లో అనుమానం వచ్చింది. మీరు నాకు చెప్పినటువంటి కథలో, మీరు నాకు ఇచ్చినటువంటి స్క్రిప్ట్లో ఈ సీన్ లేదు కదా అని ఆవిడ నటించను అని వెళ్ళిపోయింది. కాకపోతే ఇంకా సినిమా నిర్మాతలు అందరూ కాళ్ళు వేళ్ళబడి ఎలాగో ముగించమ్మా, లేకపోతే మేము నాశనం అవుతాం, ఇప్పటికే కోట్లు పెట్టుబడి పెట్టాం అని కాళ్ళ వేళ్ళబడి ప్రతిమాలితే ఒప్పుకుంది. ఆ సినిమా కంప్లీట్ అయిపోయింది. పాపం రాశి గారి జీవితం అక్కడితో నాశనమైంది. సినిమా జీవితం మనందరికీ తెలిసిన విషయమే. హీరోయిన్గా ఉన్న ఒక వ్యక్తి ఒక వేశ్య క్యారెక్టర్ వేస్తే అది ఏం మెయిన్ లీడ్ కూడా కాదు, ఏదో అలా వచ్చి పోయే వేశ్య. అటువంటి క్యారెక్టర్ వేస్తే హీరోయిన్గా ఆవిడ జీవితం నాశనం అయిపోయింది కదా. ఇప్పటి వరకు ఆవిడ పెద్దగా సినిమాల్లో అయితే కనపడలేదు, ఏదో అడపా దడపా కనపడుతుంది. రాశి జీవితాన్ని అంత నాశనం చేసేసిన తేజ ఏమన్నా బాగుపడ్డాడా అంటే ఏమీ లేదు. ఒక్కసారి తేజ సినీ జీవితం తీసుకుందాం. చిత్రం సినిమాతో అతను డైరెక్టర్గా వచ్చాడు. ఆ సినిమా భారీ హిట్. ఆ తర్వాత కుటుంబ సర్కస్ అని ఒక సినిమా తీశాడు, సాధారణంగా ఆడింది. ఆ తర్వాత నువ్వు నేను సినిమా తీశాడు, బ్లాక్ బాస్టర్. ఆ తర్వాత అతను జయం సినిమా తీశాడు, అది బ్లాక్ బాస్టర్. ఈ మధ్యకాలంలో ఒక 2 హిందీ సినిమాలు కూడా తీశాడు, అవి బ్లాక్ బాస్టర్. ఆ తర్వాత తీసిన సినిమానే నిజం. ఈ నిజం సినిమా అనేది 2003వ సంవత్సరంలో వచ్చింది. ఆ సినిమాలో హీరో మహేష్ బాబు, మనందరికీ తెలిసిన విషయమే. విలన్ గోపీచంద్, విలన్కి ఉంపుడుగతిగా నటించింది రాశి.
ఆ సినిమా ఫ్లాప్. చూడండి, ఎప్పుడైతే ఒక మహిళని మోసం చేశాడో ఆ మహిళ ఉసురు అన్నది తగిలింది, ఆ రాశి ఉసురు అన్నది తగిలింది, ఆ సినిమా ఫ్లాప్. ఆ తర్వాత ఆయన సినీ జీవితం చూసుకుంటే నిజం సినిమా తర్వాత ఆయన జై అనే ఒక సినిమా తీశాడు. అది జయ్యే. ఆ సినిమా ఒకటి ఉంది అని కూడా చాలామందికి తెలియదు. అంత ఘోరంగా జై అయిపోయింది. ఆ తర్వాత అతను తీసినటువంటి సినిమా ధైర్యం. ఈ సినిమా కూడా ఒకటి ఉంది డైరెక్టర్ తేజ దర్శకత్వంలో అని చాలామందికి తెలియదు. మళ్ళీ అతను తీసినటువంటి సినిమా అవునన్నా కాదన్నా, ఉదయ్ కిరణ్తోనే తీశాడు. అది కొంచెం యావరేజ్గా ఆడింది. ఆ తర్వాత అతను తీసిన చిత్రం ఒక వి చిత్రం. ఈ సినిమా కూడా ఉంది అని దాదాపుగా ఎవ్వరికి తెలియదు, అంత ఘోరంగా పోయింది. ఆ తర్వాత ఇతను తీసిన సినిమా లక్ష్మీ కళ్యాణం, మన నందమూరి కళ్యాణ్ రామ్తో తీశాడు. హీరోయిన్ కాజోల్. నాకు తెలిసి కాజోల్ది అదే మొదటి సినిమా. ఆ సినిమా కొద్దిగా హిట్ అయింది, లక్ష్మీ కళ్యాణం హిట్ అయింది. ఆ తర్వాత కేకా అనే సినిమా తీశాడు. ఆ సినిమా ఎక్కడుందో కూడా ఎవరికీ తెలీదు. ఆ తర్వాత అతను తీసిన సినిమా నీకు నాకు డాష్ డాష్. ఈ సినిమా ఉంది అని నాకు కూడా తెలియదు, ఎవరికి తెలుసో ఏమో. నీకు నాకు డాష్ డాష్ కూడా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఇతను తీసిన సినిమా ఇతని జీవితంలో ఆడదాన్ని మోసం చేశాడు కదా, అదే పేరు పెట్టుకున్నాడు. 1000 అబద్ధాలు అనే పేరుతో ఒక సినిమా వచ్చింది. ఈ సినిమా 1000 అబద్ధాలు ఆడినందుకే ఆడలేదు, లేకపోతే ఏమో తెలియదు, కానీ ఆ సినిమా కూడా ఫ్లాపే. 1000 అబద్ధాల సినిమా కూడా ఫ్లాపే. ఆ తర్వాత ఇతను దర్శకుడిగా తీసిన సినిమా హోరా హోరీ. ఈ సినిమా ఉందని కూడా ఎవరికీ తెలీదు. అసలు ఎప్పుడు వచ్చిందో ఎప్పుడు పోయిందో కూడా తెలీదు. కనీసం టీవీలలో కూడా ఎక్కడా కనిపించలేదు, అంత ఘోరంగా పోయింది. ఆ తర్వాత తీసిన సినిమా నేనే రాజు నేనే మంత్రి. ఈ సినిమా హిట్ అయింది. ఈ సినిమా కూడా ఎందుకు హిట్ అయింది అంటే బాహుబలి సినిమా తర్వాత రాణా తీసినటువంటి సినిమా. బాహుబలిలో రానాకి ఎంత పేరు వచ్చింది, భయంకరమైన పేరు వచ్చింది. ఆ తర్వాత రాణా తీసిన సినిమా అది రాజకీయాల సినిమా, అందులోనూ కాజోల్ హీరోయిన్ కాబట్టి ఈ సినిమా హిట్ అయింది. ఇంకా అంతే. ఆ తర్వాత ఇతను తీసినటువంటి సినిమా సీత. ఈ సీత సినిమాకి పాపం కాజోల్ హీరోయిన్, బెల్లంకొండ సాయి శ్రీనివాస్ హీరో, అయినా ఈ సినిమా ఫ్లాప్ అయింది. కథలో దమ్ముండాలి కదా. ఆ సినిమా అయితే నాకు ఎందుకు తీశాడు రా బాబు అనిపించింది. పిచ్చి పిచ్చిగా తీసేశాడు. ఎంత విచిత్రంగా కావాలంటే అంత విచిత్రంగానూ తీసేశాడు. ఇంకా అదే అయిపోయిన తర్వాత ఎవరో ఒక కొత్త హీరోని ఇంట్రొడ్యూస్ చేశాడు, అహింస అని. ఆ సినిమా నేనైతే చూశాను, పరమ చండాలంగా ఉంది. చూడండి, కేవలం ఒక రాశి అనే ఒక మహిళని మోసం చేసినందుకు గాను, మోసం చేయడమే గాను ఆమె సినీ జీవితాన్ని నాశనం చేసినందుకు గాను 2003 ఇంకా ఇప్పుడు 2026 వరకు తీసుకున్నా, దాదాపు 23 సంవత్సరాల చరిత్ర తీసుకున్నా, మధ్యలో హిట్ అయిన సినిమాలు ఎన్ని అంటే రెండే రెండు. ఒకటి నేనే రాజు నేనే మంత్రి, ఇంకొక సినిమా వచ్చేసి లక్ష్మీ కళ్యాణం. చూడండి, ఈ రెండు సినిమాలు తప్ప ఇంకా ఏది హిట్ లేదు. కొన్ని కొన్ని సందర్భాలలో ఈ డైరెక్టర్ తేజ ఏమని చెప్తాడో తెలిసిన, ఇప్పుడున్న దర్శకులందరూ ఒకే రకం కథతో సినిమాలు తీస్తున్నారు అంటాడు. అయినా వాళ్ళ సినిమాలు ఏం ఫ్లాప్ కాలేదే. ఇప్పుడు ఉదాహరణకు రాజమౌళి ఉన్నాడు. రాజమౌళి తీసే కథలన్నీ ఒకేలాగే ఉంటాయి, అది మాకు కూడా తెలుసు. కానీ ఆయన సినిమాలు ఎక్కడా బోర్ అనేది అనిపించదు. సినిమా హాల్లో వెళ్ళిన వానికి ఎంత అద్భుతంగా తీశాడు, ఎంత అద్భుతంగా తీశాడు అనిపిస్తుందే కానీ ఏంటి ఇంత చండాలంగా తీశాడు అని ఏ ఒక్క సీను అనిపించదు. అది ఆయన టాలెంట్, అది ఆయన రేంజ్. ఈ తేజ కొన్ని సందర్భాల్లో చెప్తాడనమాట, ఇప్పుడున్న డైరెక్టర్లు అందరూ ఒకే రకం, ఎవరు ఏం పెద్ద తెలివైన డైరెక్టర్లు కాదు అంట. ఇతని దృష్టిలో తెలివైన డైరెక్టర్లు అంటే ఎవరు? అహింస, 1000 అబద్ధాలు, కోటి అబద్ధాలు, ఇటువంటి ఫ్లాప్ సినిమాలు తీసేవాళ్ళ. నేను ఎందుకు ఇంతగా చెప్తున్నాను అంటే, పాపం రాశి గారి జీవితం మీరు బాగా ఊహించుకోండి. ఆ తర్వాత ఆవిడకి పెద్దగా ఛాన్సులు రాలేదు, హీరోయిన్గా ఛాన్సులు రాలేదు, క్యారెక్టర్కి రాలేదు. ఈవిడ అప్పుడు ఆమె ఎక్కడో అక్కడ ఇక్కడ కనపడుతుంది కానీ పెద్దగా ఎక్కడ కనపడడం కూడా లేదు సినిమాలలో. మీ అభిప్రాయం ఏమిటి మిత్రులారా?